ఇది
Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel ఆయన గార్డెన్స్. ఈ రోజు మనం గంగావతి దగ్గర, ఇది కనిగిరి అనే ఈ ఏరియాలో మామూలు దానిమ్మ కానీ ఈ జామ కానీ ఎక్కువ. ఈ వీళ్ళ ఈ ఫార్మర్ సక్సెస్ ఏంటంటే జామలో ప్రతి ఇయర్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ తీస్తున్నారు. అదేంటంటే మార్కెటింగ్ స్కిల్స్. ఇవి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ చెట్లు చూడండి, అసలు ఎంత ఈల్డింగ్ వస్తుంది. పూతలు కూడా కాయలు గింజలు బాగా కడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ పూతలే. సో ఇంత బాగా క్రాప్ ఎట్లా వస్తుందంటే వాళ్ళు మామూలు వాళ్ళతోనే మాట్లాడదాం, వీళ్ళకి సమస్య అనేది కూడా చెప్తారు. చెప్పండి సార్, ఎట్లా ఎన్ని రోజులు అయింది తోట పెట్టేది?
ఇది ఏడు నెలలు అయింది సార్. ఇది
ఏడు నెలలు. ఇంతకుముందు ఎన్ని రోజుల నుంచి జామ చేస్తున్నారు మీరు?
ఇంతకు ముందర అప్పుడు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
మూడు మంచి పంట వస్తుంది.
మంచి పంట వస్తుంది. ఆ బిట్టు ఉన్నది కదా సార్, అది ముందర వేసింది బిట్టు.
ఏమాత్రం వస్తుంది ప్రతి ఇయర్?
అది
ఏంటండి ఏమాత్రం వస్తుంది
దానికి ఏమి ఉండదు, అలాగేమి ఉండదు, బాగా వస్తుంది మొక్కలు.
అంటే కాదు, అంటే పంట
పంట ఎకరానికి పది లక్షలతో వస్తుంది.
చూడండి పది లక్షల రూపాయల వరకు పండిస్తున్నారు. ఇంకోటి బాగా మార్కెట్ అవుతున్నట్టుంది మీకు.
మార్కెట్
మార్కెట్ అవుతుంది.
మా దగ్గర మార్కెట్ అంత కొంచెం.
బాగానే ఉంది
మీకు ఎక్కడికి వెళ్తుంది ఇక్కడ నుంచి సరుకు?
Goa sir, Goa, Mangaluru, Chennai,
మాకు ఇక్కడ Goa ఎక్కువ, Karwar, గోవా కారవార,
ఓ అది అది కదా, అంటే మీకు డైరెక్ట్గా ఇక్కడ దగ్గరలో ఉంది కాబట్టి ఉంది.
Chennai, Goa, Mangaluru sir ఎక్కువ.
ఇవి ఎన్నో ఏ వెరైటీ సార్ ఇది?
మంగళూరు. ఇది Taiwan,
Taiwan pink sir అది.
Taiwan variety. ఏదైనా దీంట్లో పింక్, Taiwan pink.
తైవాన్ పింక్ అండి ఇది. Taiwan pink.
నాకు మహారాష్ట్రలో వాళ్ళు అడిగారు, మీ కాంటాక్ట్ ఇస్తాను, వాళ్ళు కొంచెం హెల్ప్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కావాలంట. ఆయన నన్ను నాలుగైదు సార్లు అడిగాడు జామ గురించి.
మేము మహారాష్ట్ర నుంచే తెచ్చాను సార్ ఇది.
అవునా, ఎవరి దగ్గర నుంచి వచ్చారు?
ఎవరు అక్కడి నుంచి వేరే వాళ్ళు ఒకరు తెచ్చారు, వాళ్ళు ఆంధ్ర నుంచి తెప్పించారు.
అతను వేరే వాళ్ళు సార్. మేము యాక్చువల్గా ఆంధ్ర నుంచి తెప్పిస్తాం.
ఎక్కడి నుంచి మీరు?
మాది కడుపులంక సార్, మాది కడుపులంక.
కడుపు కడుపు లంక, రాజమండ్రి దగ్గర.
ఓకే, నేను అక్కడ కనుక్కొని మీకు చెప్తాను, ఆయన కాంటాక్ట్ మీకు ఇస్తాను.
మా అక్కడ సార్ మేము ఇంకోటి సార్, మాది ఇంకోటి చేసాం సార్ మేము.
ఆయన వచ్చినప్పుడు నేను, ఎందుకంటే ఇటు మీ దగ్గర కూడా తీసుకొస్తాను అన్న పద్యాలు గారిని, ఎందుకంటే కొంచెం దానిమ్మలో నాలెడ్జ్ బాగుంది. ఆయనే ఈ బిఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఆయన తీసుకొస్తాను.
అదే
వీళ్ళకి మెయిన్ సమస్యలు ఏంటంటుందంటే ఊజిను, దాంతోపాటు మిల్లీ బగ్గు, ఇంకంతేనే ఇంకేమైనా ఉంటుందా?
మిల్లి బగ్గు అంతే, ఊజు మిల్లి బగ్గు,
మీ మిల్లీ బగ్గు వీళ్ళకి. ఇంకోటి ఏంటంటే అంత ట్రిప్స్ ఎఫెక్ట్ కూడా అంత తక్కువ ఉంటుంది. సో దీనికి మ్యా నెమిటోడ్స్ నెమిటోడ్స్ ఇంకా
నెమటోడ్స్, నెమటోడ్స్ మెయిన్ నెమటోడ్స్
నిమ్టోడ్స్ ఎక్కువ సార్ మాకు,
విచిత్రంగా పోతుంది సార్. నెమిటోడ్స్ తెలుసు,
నెమటోడ్స్ విచిత్రంగా వస్తుంది.
నిమ్టోడ్స్ ఎక్కువ మెయిన్.
నెమిటోడ్స్ ఎక్కువ ఉంటుంది సార్ జామ, ఎందుకంటే చాలా సింపుల్ పంట, అది తట్టుకోలేదన్నమాట.
తట్టుకోలేదు.
అంటే నా మామూలుగా కాయ ఎట్లుంటుందో తోట కూడా అట్లనే, చెట్టు కూడా అట్లే ఉంటుంది.
లేబర్ బాగా లేబర్ వస్తారు సార్.
సో దాన్ని బట్టి చూడండి, ఈ వీళ్ళ దగ్గర అయితే కన్నా వీళ్ళకి ఈ సమస్యలు అన్నిటికి కూడా సొల్యూషన్ చెప్తాను.
ఎప్పుడు వంద మంది ఉంటారు సార్ మా లేబర్లు.
బాగా మిల్లి బగ్ అయితే కానీ అసిపేటు దోమకి పనిచేస్తుంది అసిపేటు.
డైలీ వంద మంది మీద ఉంటారు ఆవార కూరలు మగవాళ్ళు మగవాళ్ళకి నాలుగు వందలు సార్.
ఇంకా దాంతోపాటు పెట్రా అని ఉంటుంది అన్నమాట, దాంట్లో పైరాక్లోస్ట్రోబిన్ విత్ థైరము విత్ ఇంకోటి క్లోతడిన్. క్లోతడిన్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, తక్కువ రేట్లో పనిచేస్తుంది అనమాట అది కూడా.
ఎన్ని గంటలు? సాయంకాలం నాలుగు గంటలు
సో అది కూడా వాళ్ళకి రెఫర్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మార్షల్ కూడా వాడుతున్నారు.
మళ్ళీ ఒక గంట పోతే ఎనిమిది
మార్షల్ కంటే కూడా వీళ్ళు కొంచెం పెట్రోకెమికల్ కాబట్టి దానికంటే కొంచెం మాలిక్యూల్ కూడా డిఫరెంట్గా చెప్తున్నాను.
గంట
ఎందుకంటే ఊజీ ఊజీకి ఏంటంటే ఫిష్ ఆయిల్ కొడితే కన్నా ఊజీ చాలా రోజులు రాదు.
అయినా ఇప్పుడు మగవాళ్ళు
ఇంకోటి కాయకి అమినో యాసిడ్స్ వచ్చి బాగా షైనింగ్ కానీ ఇవన్నీ వస్తాయి. దానికి కూడా మంచి రేట్లో ఉన్నాయన్నమాట.
దొరుకుతారు, ఆ ఇబ్బంది ఏం లేదు.
డిఫరెంట్ డిఫరెంట్ ఫోర్ ఫిఫ్టీన్ నుంచి ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
మేము ఇంకోటి
ఎయిట్ హండ్రెడ్ కూడా క్వాలిటీ ఉంటే కన్నా వాడుకుంటే మంచిది. ఇదే కాదు జామకైనా దానిమ్మకైనా చిల్లికైనా బ్లాక్ ట్రిప్స్ మీద కూడా పనిచేస్తుంది.
అది ఇరవై ఇరవై ఆరు వేలకు ఒకటి
మెరపమికి ఏది ఫిష్ ఆయిల్ ఏదైనా కాంబినేషన్ ఇన్సెక్సైడ్ కల్పిస్తే కన్నా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అది.
ఆంధ్రాలో చేయించాను సార్. కావాలని చేసాం, ఏంటంటే గ్రోత్ వచ్చేస్తుందని చెప్పేసి అలా చేయించాం సార్.
సో చూడండి, ఇది సెవెన్ మంత్స్ మొక్కలే ఎంత హైట్ ఉన్నాయి, ఎంత ఫ్లవర్ చూడండి. ఈయన ఎన్ని రోజులు పంటకు పోతారు మీరు మామూలుగా దీన్ని?
మేము తొమ్మిది నెలలకు వెళ్తున్నాం, పీకుతాను
అంటే అంతవరకు మీరు పీకుతూనే ఉండాల్సిందే. సో labour ఖర్చు ఎక్కువ అవుతుంటుంది ఇప్పుడు.
నైన్ మంత్స్ సార్ ఇది
అవుతుంది.
సో అది
లేకపోతే అది తెంపకపోతే చెట్టు గ్రోత్ ఉండదు.
అది ఆటోమేటిక్గా కానీ సార్, ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఎవరు ఒకరు పిల్లోడు ఉండేకి నలుగురు పెరిగేకి డిఫరెన్స్ ఉంటుంది అనమాట.
గ్రోత్ ఉంది
సో అది నేను నేను చూస్తున్నది అంటే చిన్నప్పటి నుంచి అనేది ఏదైనా మనిషికి మన మన జీవితంతో అన్వయించుకొని చెప్పుకుంటే కానీ సబ్జెక్ట్ నేర్చుకుంటే కానీ ఎవరికైనా ఈజీగా ఎక్కుతుంది.
అది. అవునవును అవునవును.
సో అది okay guys, please subscribe my channel Hayan Gardens. Thank you.
ఇప్పుడు ఆయన.